అంత మన గ్రూప్ ఫోర్కి వెళ్ళిపోరా లేకుంటే మీరు ఆ రెవెన్యూ విలేజ్ వచ్చారు, విఆర్ఓకి విఆర్ఓకి వెళ్ళిపోయారు.
ఇలా ఆర్ఐ సార్
నమస్తే.
అధ్యక్షులు మన గోపిరాజు గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
గౌసియా, లోకిని లత, సనా, చింతకుంట సాయమ్మ, భారతం దేవమ్మ, జైనాపురం రజిత,
గంగా, మీరందరూ ఇటు రండి, ఇటు ఉండండి. మీరు సభ్యులు ఇటు రాలి, వాళ్ళు లబ్ధిదారులు అటు ఉండండి. మీరు ఇటు ఉండండి.
ఒకటో వార్డు కమిటీ సభ్యులు ఉండాలి. మీరే రమేష్ అన్న పట్టుకో మొత్తం అవన్నీ పట్టుకో, చదువు వాళ్ళ వాళ్ళకి.
గౌసియా అచ్చిరు సార్.
అయిపోయింది. ఇంకోటి
శేఖరన్న వాళ్ళకి ఇచ్చే, వాళ్ళకి ఇచ్చే. ఉంటా శేఖరన్న ముందు ఉంటా అమ్మ ముందరే
అది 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 సరే అన్న ఆ, కాదు. ఆ, ఓకే రైట్ చూడండి. షక్ ఆ.
వార్డు టూ ఆఫీసర్ గారు,
అమ్మా ఇచ్చారు రామ్కి.
నాలుగో వార్డు
అన్న కొంచెం వెనకగా.
వార్డు ఆఫీసర్ పోచన్న, ఐదో వార్డు ఆఫీసర్ రెడీ ఉన్నారా?
కార్యక్రమాలు ఏవైనప్పటికీ వాటిని పర్యవేక్షించడానికి ఇందిరమ్మ కమిటీ సభ్యులు మనం ఏర్పాటు చేసుకుని జరిగిందమ్మా. ప్రతి వార్డుకు ముగ్గురు ఇందిరమ్మ కమిటీ సభ్యులు. ఆ ఇందిరమ్మ కమిటీ సభ్యులు అట్లాగే ఈ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు అని చెప్పండి. అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా రాయికల్ మున్సిపాలిటీకి సంబంధించి వార్డు అధికారం అంటే మున్సిపల్ పట్టణ మున్సిపల్ పరంగా ఏదైతుందో చేపట్టబడేటువంటి యొక్క పౌర సేవలు అది శానిటేషన్ పారిశుద్ధ్యమే కానివ్వండి, త్రాగునీటికి సంబంధించే కానీ, విద్యుత్తు సంబంధించే కానీ, అది ఏ సమస్య అయినా కానీ ఇవాళ బాధ్యతగా మనకు అందుబాటులో ఉండే సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ వార్డు అధికారులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ మిత్రుడు రమేష్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇలా వాస్తవంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఇలా మనకి తెలంగాణను అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి తోడ్పడుతుందని చెప్పి అందరూ భావించినామమ్మా. నిరుపేద వర్గాలకు తోడుంటుంది, అండగా ఉంటుందని చెప్పి భావించాం. కానీ ఆశించిన మేరకు ఏదైతుందో మనం ఫలితాలు పొందలేకపోవడంతో మొన్నటి ఎన్నికల్లో మార్పు కోరిక, ఆ మార్పులో భాగంగా ఏదైతుందో రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టడం జరిగిందమ్మా. సరే, మన నియోజకవర్గం మనకు అదృష్టం కలిసి రాలేదు, మనం ఆశించిన ఫలితం ఇక్కడ పొందలేకపోయినాం. మన జగిత్యాల నియోజకవర్గం మనం ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం ఇవాళ నిజంగా కూడా మన అదృష్టం అని చెప్పండి. ఇలా ప్రభుత్వం అనేది ఏదైతుందో మొత్తం రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేపట్టాలన్నా మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఉంటే మన ప్రభుత్వం వస్తే మన వాడు వచ్చేది ఏదైతుందో మనం ఈ గొడుగు కింద వచ్చి నేను కూడా కాంగ్రెస్ అంటుంటాను. ఎట్లాగా ఇది నాకు అర్థం కాని ముచ్చట కైసా వస్తా వస్తా దయచేసి గమనించాలమ్మా అని చెప్పంటున్నాను. అందులో బలహీన వర్గాలు నలభై శాతం రిజర్వేషన్ అమ్మా. నువ్వు పదేళ్ళు రాజ్యం చేసినావు. బలహీన వర్గాలకు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం ఉంటే ఇరవై మూడు శాతం కుదించింది. ఉమ్మడి రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం ఉండేనమ్మా. అది మరి ఎంతైంది? ఇరవై మూడు చేసిండు వాళ్ళు మొన్న రెండు వేల పద్దెనిమిదిలో. మనం ఏం చేస్తున్నాం? వాళ్ళు అమలు చేసి ఇరవై మూడును నలభై రెండు ఎత్తున పంతొమ్మిది శాతం అధికంగా ఇస్తున్నాం మనం అని చెప్పిన వాళ్ళు. మీ ఒక్కసారి మాత్రం చేయలేకపోతున్నాం, మళ్ళీ నీకు నాటికి ఏది ఇస్తుందో మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పిండమ్మా. చెప్పినాక ఐదేళ్ళు ఏం చేసి నిద్ర వేండా? ఇలా మనం నలభై రెండు శాతం అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే, చట్టం ఆర్డినెన్స్ జారీ చేస్తే, కేంద్ర ఆర్డినెన్స్ ఎందుకు వస్తుంది? ఇలా మన కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే నలభై రెండు శాతం అమలుకు షెడ్యూల్ నైన్లో చేర్చబడే విధంగా రాజ్యాంగం షెడ్యూల్ నైన్లో చేర్చబడ్డట్టయితే దానికి ఒక రక్షణ లభిస్తాం, కవచం. ఎవరు ప్రశ్నించదారు. మన భారత ప్రభుత్వానికి రాష్ట్రపతికి నివేదించి మూడున్నర మాసాలు గడుస్తుందమ్మా. వాళ్ళు చర్య తీసుకోకపోవడంతో వాళ్ళు విధిలేని పరిస్థితుల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం రేపు ఎన్నికలు నిర్వహించాలి. రిజర్వేషన్ నలభై రెండు ఏ తప్పనిసరి మా ఆడ మా బలహీన వర్గాలకు వాళ్ళ సదుపాయాల అవకాశాలు పెంచాలని చెప్పని వీళ్ళ ఆర్డినెన్స్ తెచ్చి రేపు ఎన్నికలు రేపు సర్పంచే కానీ, కౌన్సిలర్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇది. దీనిలో మనం అన్రిజర్వ్డ్ క్యాస్ట్ మనం పోటీ చేయరాదు. ఈ నలభై రెండుకు తోడు ఎస్సీ పదిహేను, ఎస్టీ పది ఉంటాయి కదనే, పదిహేను పది ఇరవై ఐదు, ఇరవై ఐదు నలభై రెండు అరవై ఏడు, అరవై ఏడు మనకి ఎన్ని ఉంటాయి? ముప్పై మూడు ఉంటాయి. ఈ ముప్పై మూడులో కూడా బలహీన వర్గాలు పోటీ చేయచ్చు. మరి ఈ ముప్పై మూడు ఏదైతే